స్టార్ట్ చేసిన అన్న.
ఓకేనా? దా, ముందుకు రా. స్టార్ట్ చేసినావా?
స్టార్ట్ చేసిన.
ఎత్తుపి. నమస్తే, నా పేరు ఒక గుర్రం ఆంజనేయులు. నేను ఒక లక్ష్మీ వాస్తు ఛానల్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈరోజు మనము బుక్కరాయసముద్రం మండలం అమ్మవారిపేట గ్రామానికి వచ్చినాము. ఈ అమ్మవారిపేట గ్రామంలో ఈ వచ్చేసి నార్త్ ఫేస్, ఇది నార్త్ రోడ్ ఉంది. ఈ నార్త్ రోడ్ ఉన్నప్పుడు ఇది వచ్చేసి తూర్పు ఈశాన్యము, ఉత్తరం ఈశాన్యం కలిసిన మూల. ఇది మొత్తం పైన ఈశాన్య మూల అంటారు. ఈ ఈశాన్య మూలలో ఈ స్థలం ఎక్స్టెన్షన్ అయింది. అంటే పడమర నుంచి తూర్పుకు తీసుకుంటే స్థలం వచ్చేసి 9 అడుగులు వస్తుంది. అదే తూర్పు ఆగ్నేయంలో తీసుకుంటే 4 ఫీట్లే వస్తుంది, లేదంటే 3.5 వస్తుంది. 3.5ని క్యాచ్ చేసుకొని ఇది కూడా 3.5 పెట్టుకొని ఇక్కడ నుంచి 3.5 తీసుకొని కాంపౌండ్ వేసుకోమన్నాం. తూర్పు ఈశాన్యం కానీ ఉత్తరం ఈశాన్యం కానీ ఎక్స్టెన్షన్ అయిందంటే, ఉత్తర ఈశాన్యం ఎక్స్టెన్షన్ అయితే ఆడపిల్లలకు సమస్య వచ్చేసి మ్యారేజెస్ కావు. అదే తూర్పు ఈశాన్యం ఎక్స్టెన్షన్ అయిందంటే, పెరిగిందంటే మగపిల్లలకు మ్యారేజెస్ కావు. ఇది దృష్టిలో పెట్టుకొని ఇంటి యజమానితో మనము మాట్లాడిచ్చేసి, అయ్యా తూర్పు ఆగ్నేయంలో ఏమైతే వస్తుందో కొలతలు ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యంలో కానీ అదే కొలతలే తీసుకోండి. అంటే పైశాచిక పదం క్లియర్గా ఉండాలి. పైశాచిక పదం కానీ మనుష్య పదం కానీ బ్రహ్మపదం కానీ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఇల్లు బాగుంటుందని మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడమైంది లక్ష్మీ వాస్తు తరఫున. ఈ వాస్తులో ఈ కొలతలు వచ్చేసి దక్షిణ ఆగ్నేయానికి అంటే దక్షిణ వైపు ఒక రోడ్డు పోతా ఉంది. అంటే పడమర నైరుతికి వీధి పోటు టచ్ అవుతుంది. మనం వీధి పోటు రన్ను కాకోకుండా దాన్ని క్లియర్ చేసేసి ఈ ఇల్లు అయితే ఏమైతే వస్తుందో దాని బారుగా మనము కొలతలు ఇవ్వడమైంది. అలా ఇవ్వడం వల్ల అయితే దక్షిణాగ్నేయం పెరగకుండా దక్షిణ వీధి పోటు పడుకోకుండా మనం కవర్ చేసేసినాం. ఈ విధంగా అన్న నరసింహన్న బీకేఎస్ మండలం అంటే బుక్కరాయసముద్రం మండలము. నా పీరియడ్లో 5 సంవత్సరాల పీరియడ్లో అన్న వచ్చేసి ఒక 8-9 ఇళ్ళు కట్టాడు ఆయం వేయించుకొని. ఇంతవరకు ఏ ఇల్లు కూడా బ్రేక్ పడలేదు. ఏమన్నా
అంతే అంతేలే.
రాండి మాట్లాడండి.
అంతేలే.
ఏమన్నా బ్రేక్ పడిందా అంటే కొలతలు ఇవ్వడంలో కానీ మార్కింగ్ వేయడంలో కానీ ఎక్కడైనా కానీ ఇబ్బంది ఉంటుందా?
ఏం లేదు. ఏమి ఇబ్బంది లేదు.
మనము ఏ విధంగా అయితే ఏ వాస్తు సలహాదారుడు కానీ బేల్దారికి అర్థమయ్యేటట్లు మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే ఇంటి యాజమాన్యంతో అతను డిస్కషన్ చేసి ఇల్లు ప్లాన్ ఇస్తే ఆ ప్లాన్ ప్రకారం అన్న కట్టేస్తాడు. యాజ్ పర్ అంటే ఈ కొలతల ప్రకారం మనం కడితే ఇల్లు బాగుంటుందని అన్నకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం ఇది. గతంలో కూడా కొన్ని వీడియోల్లో కూడా చెప్పినాను, ఇండ్లు మార్క్ చేయడం కాదండి, దాని కొలతలు అంటే బేల్దారి కొలతలు ఇవ్వడము, ఇంటి యాజమాన్యం డబ్బులు ఖర్చు పెట్టి మరసానంగా ఏవైతే ఆయాది క్యాలిక్యులేషను, ఇంటి యొక్క మెజర్మెంటు, కాంపౌండ్ యొక్క మెజర్మెంటు, వాస్తు లోపం లేకుండా ఇల్లు కట్టుకుంటే నెంబర్ 1గా ఉంటుందని మన లక్ష్మీ వాస్తు తరఫున మీ గుర్రం ఆంజనేయులు సలహా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.